హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. బాగుండాలి, బాగుండటానికి ఖచ్చితంగా ప్రయత్నించాలి ఫ్రెండ్స్. ఈరోజు చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చేసింది. సో దీని వెనకాల నా ప్రయత్నం మరియు మీ ప్రయత్నం కూడా చాలా ఉంది. సో ఒక టైటిల్ ఉంటుంది కదా, మీరు లేక నేను లేను అనేసి. సో మీరు లేకపోతే నేను లేను ఫ్రెండ్స్. మొట్టమొదటిసారిగా యూట్యూబ్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వ్యూవర్స్కి ఎవరైతే వీక్షిస్తారో నా వీడియోస్ని, అలాగే షేర్ చేసే వాళ్ళని, ఏంటి అలాగే కామెంట్ చేసి లైక్ చేసే వాళ్ళని, సో అందరికీ చాలా చాలా thanks అండి. ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్న ప్రయత్నం ఈ రోజైతే ఫలించింది. చాలామంది యూట్యూబర్స్ కూడా నాకు తెలిసిన వాళ్ళు భాషాబాయ్ you can do it అనేసి చాలా నన్ను ప్రోత్సహించారనమాట. ఏదో రోజు ఫలిస్తుందండి, ప్రయత్నిస్తూ ఉండండి, యూట్యూబ్ నుంచి ఖచ్చితంగా మీకు అమౌంట్ అయితే వస్తుంది, ట్రై చేస్తూ ఉండండి అన్నారు. 5 సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తే నాకు మినిమం అమౌంట్ అన్నది యూట్యూబ్ నుంచి వచ్చింది. చాలా సంతోషకర విషయం. సో ప్రయత్నం అన్నది చాలా ఉంటుంది, అనుకోవటం వేరు, చేసి చూపెట్టడం వేరు అన్నట్టుగా. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఆటో మీద రోజుకి 1000 రూపాయలు సంపాదిస్తున్నాను అనుకోండి, 8.5 రోజులు డబ్బు అనమాట. సో అంత అయితే వచ్చింది. సో ఎంత వచ్చింది అన్నది కాదు, నేను కూడా యూట్యూబ్ మీద సంపాదించగలిగానా లేదా అన్నది అయితే నాకు చాలా సంతోషం అనిపించింది. ఒక ఆటో మీద సంపాదించటం వేరు, అట్లాగే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఎడిటింగ్లు చేసి కళ్ళున్నాయి చూసారా, మామూలుగా ఉండవు అన్నమాట. అందరం ఒకేసారి పుట్టి ఒకేసారి మటుమాయం అయితే అవ్వట్లేదు కదా. అట్లాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక ఆపర్చునిటీ వస్తుంది. ఈ రోజు నాకైతే రేపు మీకు ఖచ్చితంగా వస్తుంది. ఏంటి కాకపోతే కష్టపడుతూ ఉండాలి, వీడియోస్ పెడతా ఉండాలి. ఒకవేళ వీడియోస్లో ఏమన్నా తేడాలు గీడాలు ఏమన్నా ఉంటే కనుక చూసుకొని సరిదిద్దుకొని ఇంకో రూపాన్ని దాల్చాలి. అంతేగాని మార్కులు ఎప్పుడు కూడా డీగ్రేడ్ అవ్వకూడదు అనమాట. ఒక వీడియో ఒక బ్రహ్మాండంగా చేస్తే ఆ మైండ్ సెట్ అదంతా అట్లాగా ఇంకా ఇంప్రూవ్ అయ్యేలాంటి వీడియోస్ పెట్టండి, కానీ మళ్ళీ డీగ్రేడ్ అయ్యేలాంటివి పెట్టమాకండి. Finally thank you so much అండి, thank you so much.